సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Telangana ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. రైతు భరోసా నిధులను రైతు అకౌంట్లోకి జమ చేయనుంది. పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులను రైతుల అకౌంట్లలోకి ఒకేసారి పన్నెండు వేల రూపాయలను జమ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. జూన్ చివరి వారం లేదంటే జులై మొదటి వారం నాటికి ఈ సాయం అందించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు చేపడుతోంది. రైతు భరోసా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు వార్తలుస్తున్నాయి. ప్రస్తుతం పెట్టుబడి సాయం కింద రైతులకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ మొత్తాన్ని రెండు దఫాలుగా ఇస్తోంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడాదికి పదివేలు ఇచ్చేదే. యాసంగి సీజన్లో ఐదు వేలు, వానాకాలం ఐదు వేలు రైతుల ఖాతాల్లో జమ అయ్యేవి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాన్ని అమలు చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా పథకంలో పదిహేను వేలు ఇస్తామని ప్రకటించినప్పటికీ తర్వాత ఆర్థిక పరిస్థితుల కారణంగా కేవలం పన్నెండు వేలు మాత్రమే ఇస్తామని ప్రకటించింది. ప్రస్తుతం ఇంకా పూర్తి స్థాయిలో రైతు భరోసా పథకం అమలు కావటం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒకే దఫాలో మొత్తం సొమ్ము ఇవ్వాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరోవైపు ఖరీఫ్ సీజన్ కు సంబంధించిన రైతు భరోసా నిధులు విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఖమ్మంలో జరిగిన వేడుకల్లో తుమ్మల పాల్గొని మాట్లాడారు. గత ఐదేళ్లు రైతు సంక్షేమ పథకాలు మట్టి పాలయ్యాయని, అన్ని వ్యవస్థలు సంస్థలను అప్పుల్లోకి నెట్టి వెళ్లిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులన్నీ తీర్చుతూ వ్యవస్థలను చక్కదిద్దుతూ రైతు సంక్షేమాన్ని గాడిలో పెట్టిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎగ్గొట్టిన రైతు బంధును కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల ఆరు వందల కోట్లు చెల్లించామని తుమ్మల తెలిపారు. ఈ సీజన్ కు సంబంధించి రైతు భరోసా నిధులను వరి నాట్లు వేసే నాటికి అందజేస్తామని తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అయితే జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో రైతు భరోసా నిధులు విడతల వారీగా జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం అందుతోంది. తెలంగాణలో దాదాపు డెబ్బై లక్షల మందికి రైతు భరోసా సాయం అందుతోంది. ఎకరానికి రెండు విడతల్లో కాకుండా ఒకే విడతలో పన్నెండు వేలు పెట్టుబడి సాయాన్ని అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఒకే విడతలో పెట్టుబడి సాయం మొత్తాన్ని అందజేయాలంటే ప్రభుత్వంపై చాలా భారం పడుతుంది. కనీసం పదిహేను వేల కోట్ల నిధులు అవసరమవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు.
ఇక ఇదిలా ఉంటే ఇటీవలే పంట నష్టం జరిగిన రైతులకు ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున సాయం అందించింది. ఇప్పుడు మరో విధానాన్ని అమలు చేయటంతో తెలంగాణ ప్రభుత్వంలోని రైతులు సంతోషంలో ఉన్నారు. మరోవైపు విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వరి, కంది, పెసర, మినుము, జొన్న విత్తనాల కిట్లను నిన్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందిస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. నిన్న కొంతమందికి ఈ కిట్లను అందించగా మరికొంతమందికి పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.